మంత్రి nara Lokesh మంగళగిరిలోని TDP కేంద్ర కార్యాలయానికి వచ్చారు. 70వ రోజు ప్రజా దర్బార్ నిర్వహించారు. లోకేష్ రావడంతో పెద్ద ఎత్తున ప్రజలు, కార్యకర్తలు కూడా తరలివచ్చారు. ఆయన్ని కలవాలంటే ఎలాంటి ఆటంకాలు ఉండవు, ఇబ్బందులు కూడా ఉండవు. ఉదయం 11 గంటల నుండి లోకేష్ ప్రజా దర్బార్ కొనసాగుతూనే ఉంటుంది. దాదాపుగా 2000 మందిని కలిసి విజ్ఞప్తులు కూడా స్వీకరించారు. ప్రతి ఒక్కరిని స్వయంగా కలిసి వినతులు స్వీకరిస్తున్నారు లోకేష్. అందరినీ ఆప్యాయంగా పలకరించి వారి సమస్యలు కూడా తెలుసుకుంటున్నారు. ప్రతి ఒక్కరితో ఫోటోలు దిగుతున్నారు లోకేష్. ఎంతో నమ్మకంతో సమస్య చెప్పుకునేందుకు వచ్చే ప్రజలపైన అంతే ఆదరణ చూపించడం మాత్రమే కాదు, ఆ సమస్యకు పరిష్కారం చేసి చూపిస్తున్నారు. అప్పటికప్పుడే సిబ్బందికి ఆదేశాలు జారీ చేస్తున్నారు. ఎన్నికల్లో విజయం తర్వాత nara Lokesh ఉండవల్లి నివాసంలో ప్రత్యేకంగా ప్రజా దర్బారును నిర్వహించడం ప్రారంభించారు. పెద్ద చిన్న సమస్య ఏదైనా ప్రజా దర్బారుకు తరలి వచ్చి సమస్యను చెప్పుకుంటున్నారు. లోకేష్కి చెబితే తమ ఇబ్బందులు తీరతాయనే భరోసా కలిగిస్తున్నారు. ప్రజల కోసం తమ ఇంటి ద్వారాలు ఎప్పుడూ తెరిచే ఉంటాయని హామీని నిలబెట్టుకుంటున్నారు. చివరి వ్యక్తిని కలిసే వరకు ప్రజా దర్బార్ కొనసాగుతుందంటున్నారు మంత్రి nara Lokesh.